హరి ఓం.
శ్రీమాత్రే నమః.
లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడక్షరాల నామం దుర్గమ. మంత్రజపం చేసుకునే వాళ్ళు ఓం శ్రీ దుర్గమాయై నమః అని చెప్పుకోవాలి. దుర్గమ అంటే గమింప సఖ్యము కానిది. గమము అంటే ప్రయాణం, తోవ, మార్గము, ఇలాంటివి దాటడం కష్టమనే అనేటువంటి అర్థాలు ఉన్నాయి. కాబట్టి మనం దాటలేని దానికి మన త్రోవకి లేదా మన మార్గానికి మన పద్ధతులకి అందుబాటులో లేనిది అది దాటించడానికి సహాయం చేయగలిగింది అమ్మ. ఓం శ్రీ దుర్గమాయై నమః. పొందడం కాదు, అందడం తెలియడం కూడా కష్టమే. చెప్తూ ఉన్న అవగాహన మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. పరతత్వం అందినట్లే ఉంటూ జారిపోతూ ఉంటుంది. దుర్గమ అంటే ఎంత దుర్గమం అంటే మనకి ఏది చెప్పినా గ్రహించడానికి కూడా భగవంతుడు రెండు పరికరాలు ఇచ్చాడు. ఒకటి మాట, రెండు మనస్సు. చెప్పేవాడు మాటతో చెప్తూ ఉంటాడు, కానీ ఆచరించేవాడు వినేవాడు మనస్సుతో ఊహిస్తాడు. అలా ఏదైనా తెలిసినటువంటి రూపాన్ని చెప్తూ ఉంటే పట్టేసుకోవచ్చు. కానీ ఆకారం లేనిది, ఉపాధి లేనిది, సర్వవ్యాపకమైనటువంటిది, పాపం లేనిది అని చెప్తూ ఉంటే అది మనస్సుతోనే అందదు. ఎందుకంటే మనస్సుకు ఏది ఉపాధి అనేది అలవాటైందో అదే అలవాటు అవుతుంది. కనుక ఏది చెప్పినా కూడా ఉపాధితో చెప్పాలి. ఈ అతీత తత్వాన్ని మనస్సుకి మాటకి దొరకదు కనుకనే దుర్గమ అనే మాట వస్తుంది. సరిగ్గా ఇలాంటి మాటే ఉపనిషత్తుల్లో చెప్తారు. ఎన్ మనసా న మమతే యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. ఇది ఉపనిషత్తు వాక్యం. ఈ వాక్యానికి ఈ దుర్గమ అనే నామానికి సరి ఒకటే అర్థం ఉంటుంది. మనస్సుకి మాటకి అందనిదే పరమాత్మ దుర్లభ దుర్గమ. అంత తేలిగ్గా దొరకదు, అంత తేలికగా అంతుపట్టదు. దేన్నైనా మనస్సుతోనే సాధించుకోవాలి. కష్టమైనా సరే, ఎలాంటి దుర్గమము అంటే ఎలాంటి మనకి ఆ తోవలేనిదైనా సరే మనస్సుతో అమ్మని కనుక ఆరాధిస్తే అమ్మ మనకి దాని దారి చూపిస్తుంది. ఈ రెండు నామాలు దుర్లభ దుర్గమ రెండు నామాలకు కలిపి ఒకే నామం చెప్తారు. ఈ దుర్లభ దుర్గమ అన్నది నిర్వచనం అయితే అసలు మాట దుర్గా. ఇది తర్వాత నామంలో చెప్పుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.